Hello friends, welcome to my channel. Media ద్వారా విశ్వ నిజస్వరూపాన్ని బయటపెట్టి అమూల్య ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిజం నిరూపించిన నర్మద అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే వల్లి గురించి నర్మదా ప్రేమ అమూల్య ద్వారా అన్ని నిజాలు తెలుసుకుంటారు. వల్లి ద్వారానే అమూల్య విశ్వతో మాట్లాడడానికి బయటికి వచ్చిందని, వల్లి వల్లనే అమూల్య విశ్వాన్ని ప్రేమించిందని అన్ని నిజాలు కూడా ప్రేమ నర్మద తెలుసుకుంటారు. ఇక వల్లి పైన కోపంతో రగిలిపోతారు. మన కుటుంబానికి ఆ వల్లి ఇంత ద్రోహం చేస్తుందా, తిన్నింటి వాసాలు లెక్కబెట్టి మన కుటుంబానికి ఇంత అన్యాయం చేస్తుందా, దాని సంగతి చెప్దాం అని ఇక ప్రేమ నర్మద అయితే కోపంగా వల్లి దగ్గరికి వెళ్తారు. వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికే కోపంగా ఉన్న నర్మదాని చూసి వల్లి, భాగ్యం, సుబ్బారావు అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదిగో అమ్మడు, ఇదేంటి ఈ నర్మద మింగేసాలా అలా చూస్తుంది అని అంటూ ఉంటే నాకు అదే అర్థం కావట్లేదే అని వల్లి అంటుంది. ఇక వల్లి నర్మదాతో, ఏంటి నర్మదా తినేసేలా అలా చూస్తున్నావేంటి, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడగగానే వల్లి, ఈ రోజుతో నీ పని క్లోజ్ అయిపోయింది, నువ్వు ఎన్నెన్ని ఘోరాలు చేసావో అవన్నీ నాకు తెలిసిపోయాయి అని అనగానే ఇక వల్లి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వల్లి టెన్షన్ పడుతూ, ఏం మాట్లాడుతున్నా నర్మదా, నేనేం చేశాను, నాకే పాపం తెలీదు అని అంటూ ఉంటే, నోర్ముయ్, ఈరోజు మన కుటుంబంలో వాళ్ళు ఇంత బాధపడ్డానికి మన మామయ్య, తండ్రి లాంటి మామయ్య హాస్పిటల్లో చావు బ్రతుకులతో పోరాడడానికి కారణం మొత్తం నువ్వే, నువ్వే వల్లి అని అంటూ ఉంటే వల్లి భాగ్యం షాక్ అయిపోతారు. ఇక అప్పుడే భాగ్యం, ఇదేంటమ్మడు ఈ పిల్ల అంత ఖచ్చితంగా చెప్తుంది అంటే మన గురించి మొత్తం తెలిసిపోయి ఉంటుందా అని అంటూ ఉంటుంది. ఇక వల్లి, లేదమ్మా నర్మదాకి ఎలా తెలుస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక వల్లి, చూడు నర్మదా, నువ్వు ఏమన్నా పడుతున్నాను కదా అని లేనిపో నిందలు నా పైన వేయాలని చూస్తున్నావా? ఈరోజు మామయ్య హాస్పిటల్లో ఉండడానికి కారణం నేనెందుకు అవుతాను అని అంటూ ఉంటే ఇక భాగ్యం కూడా, అవును అబ్బం శుభం తెలియని నా బిడ్డ మీద ఎందుకు ఇన్ని నిందలు వేస్తున్నావు? ఈరోజు అన్నయ్య గారు హాస్పిటల్లో ఉండడానికి మన కుటుంబం వాళ్ళంతా ఇంతలా బాధపడడానికి కారణం ఆ అమూల్యే కదా. అమూల్య ఆ బండోన్ని పెళ్లి చేసుకుని రాకపోయి ఉంటే ఇప్పుడు ఇదంతా జరిగేది కాదు కదా. అమూల్య వాడితో లేచిపోయి పెళ్లి చేసుకుంది, దానికి మా అమ్మడిని అంటారేంటి అని భాగ్యం మాట్లాడుతూ ఉంటే నర్మదాకి చాలా కోపం వస్తుంది. నోర్ముయ్, వయసులో పెద్దదానివని ఇంకా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను. ఇదంతా మీరే కారణం. అసలు ఆ రోజు అమూల్య విశ్వాన్ని కలవడానికి వెళ్ళడానికి కారణం ఇదిగో ఈ వల్లియే. అంతేకాదు ఆ విశ్వాన్ని ప్రేమించడానికి కారణం కూడా ఈ వల్లినే అని అనగానే ఇక వల్లి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం అయితే, ఇదిగో అమ్మాయి, ఏం మాట్లాడుతున్నావు? అమూల్య ఆ బండోని ప్రేమించడానికి మా అమ్మడికి ఏంటి సంబంధం? అయినా ఆ బండోడు అమూల్యని తీసుకెళ్ళడానికి మాకు ఏ సంబంధం లేదు అని భాగ్యం అంటూ ఉంటే, ఏంటి మీకే సంబంధం లేదా? ఆ రోజు రాత్రి పవర్ ఆఫ్ చేసి మరి మీరు అమూల్యని విశ్వ దగ్గరికి తీసుకెళ్లారు. విశ్వకి అమూల్యని అప్పగించి తన జీవితాన్ని నాశనం చేశారు అని నర్మద అంటూ ఉంటే వల్లి భాగ్యం షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. నర్మదాకి అన్ని విషయాలు తెలిసిపోయాయని వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక వల్లి, ఇదిగో నర్మదా, సాక్ష్యం లేదే ఏ మాట అన్నా కూడా చెల్లదు. నేనే ఇవన్నీ చేశానడానికి నీ దగ్గర ఏం సాక్ష్యాలున్నాయి అని అనగానే, సాక్ష్యం కావాలా? సాక్ష్యం ప్రేమ అని అనగానే ప్రేమ అమూల్యని తీసుకొస్తూ ఉంటుంది. అమూల్య అక్కడికి రావడం చూసి వల్లి భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మోయ్, ఇక మన పని అయిపోయిందే, అమూల్య విషయం మొత్తం చెప్పేసినట్టుంది, ఇప్పుడు నన్ను చంపేస్తారు అని కంగారు పడుతూ ఉంటుంది. అమూల్యని ప్రేమ అక్కడికి తీసుకురాగానే ఇక ప్రేమ, ఇప్పుడు చెప్పు బల్లి, అమూల్యని చూసి చెప్పు, నువ్వు ఇదంతా చేయలేవా అని అడగగానే ఇక వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అమూల్య వల్లితో, చూసావా వదిన, ఆ రోజు నేను ఎంత చెప్పినా కూడా నువ్వు వినిపించుకోలేదు. ఆ విశ్వతో మాట్లాడి చివరిసారి మాట్లాడమంటున్నాడని బయటికి తీసుకెళ్ళావు. కానీ ఇప్పుడు చూడు ఏం జరిగిందో, నేనెంత చెప్తున్నా నువ్వు వినలేదు అని అమూల్య అంటూ ఉంటే ఇక వల్లి అయితే చాలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అమూల్య చేతులు పట్టుకొని, అమూల్య నన్ను క్షమించు అమూల్య, నిజంగా ఇలా జరుగుతుందని అనుకోలేదు. నర్మదా, ప్రేమ మీరన్నది నిజమే, విశ్వ అమూల్యని ప్రేమించడానికి కారణం నేనే. కానీ ఎందుకు ఆ విశ్వ నా దగ్గర బాధపడ్డాడు? అమూల్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, తనని పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయి అని ఆ బండోడు నా దగ్గర బాధపడి అమూల్య లేకపోతే చచ్చిపోతానని చెప్పాడు. వాడి ప్రేమ నిజమే అనుకున్నాను. నిజంగానే విశ్వ అమూల్య పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు కలిసిపోతాయని అనుకున్నాను. అందుకే నేను అమూల్య విశ్వాన్ని ప్రేమించేలా చేశాను.
తర్వాత అమూల్య మనసు మార్చుకొని మామయ్య గారు చెప్పినట్టు ఆ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. నేను కూడా ఆ విశ్వతో సర్ది చెప్పాను. కానీ విశ్వ మాత్రం చివరిసారి నేను అమూల్యతో మాట్లాడాలి, ఒక్కసారి అమూల్యని నా దగ్గరికి తీసుకురా అని నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడాడు. నేను కూడా నిజంగానే అమూల్యని ప్రేమించాడు కదా, చివరిసారి మాట్లాడాలనుకుంటున్నాడని అమూల్యని వాడి దగ్గరికి తీసుకెళ్ళాము. కానీ వాడు మమ్మల్ని కూడా మోసం చేసి అమూల్యని ఎత్తుకెళ్ళిపోయాడు. ఇది జరిగింది. అంతేకాని నేను అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని అనుకోలేదు. అమూల్య, నా మాట నమ్ము అని వల్లి కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ కూడా, చూడు, ఆ రోజు విశ్వ అమూల్యని తీసుకెళ్ళగానే ఇంట్లో వాళ్ళకి ఆ విషయం చెప్పుంటే అదే రాత్రి అమూల్యని ఎక్కడున్నా వెతికి తీసుకొచ్చేవాళ్ళు. నువ్వు చెప్పకపోవడం వల్ల ఈరోజు ఎన్ని ఘోరాలు జరిగాయో చూడు అని నర్మదా అంటూ ఉంటే నేను చెప్పాలని అనుకున్నాను. కానీ నా వల్లే అమూల్య బయటికి వచ్చిందని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నన్ను బావ బ్రతకనివ్వడు, ఇంట్లో నుంచి గెంటేస్తారు. అందుకే నేను చెప్పలేకపోయాను. విశ్వ అమూల్యని పెళ్లి చేసుకొని సంతోషంగా చూసుకుంటాడు అనుకున్నాను. కానీ వాడిలా మన కుటుంబం మీద పగతో ఇలా చేస్తాడని అనుకోలేదు. మీరు నమ్మండి నమ్మకపోండి, అమూల్య నీ కాళ్ళు పట్టుకుంటున్నాను. నిజంగా నాకు ఇంతవరకే తెలుసు. కానీ ఆ విశ్వగాడు నీ జీవితాన్ని నాశనం చేయడానికే ఇలా చేస్తాడని అనుకోలేదు అని వల్లి అంటూ ఉంటే అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ, అక్క ఈ వల్లి సంగతి తర్వాత, ముందు మనం ఈ విషయాలన్నీ ఇంట్లో వాళ్ళందరికీ మావయ్య గారికి చెప్దాం. అమూల్య పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో అన్నీ వివరించి చెప్దాం. అప్పుడు అమూల్య ఏ తప్పు చేయలేదని అందరూ అనుకుంటారు అని అనగానే ఇక నర్మద, చూడు ప్రేమ, ఇప్పుడు అమూల్య ఏ తప్పు చేయలేదని తెలియాల్సింది మన కుటుంబం వరకు మాత్రమే కాదు, ఈ ప్రపంచానికి తెలియాలి. పెళ్లి వాళ్ళు మామయ్య మొహం మీదే తన పెంపకాన్ని అవమానించి అమూల్య గురించి తప్పుగా మాట్లాడి పరువు తీశారు. ఇప్పుడు అదే పరువు నిలబడాలి అంటే అమూల్య ఏ తప్పు చేయలేదని అందరికీ తెలియాలి అని అనగానే ఎలా అక్క అని ప్రేమ అంటుంది. నేను చెప్తాను ప్రేమ అని ఇక నర్మదా ప్రేమ ఒక ప్లాన్ అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక అమూల్య, వదిన నాకు భయంగా ఉంది అని అనగానే, చూడమూల్య నీకేమీ కాదు, ధైర్యంగా ఉండు అని నర్మదా అమూల్యకి ధైర్యం చెప్తుంది.
ఇక అమూల్యతో, అమూల్య ఆ రోజు ఆ విశ్వ నిన్ను ఏ హోటల్కి తీసుకెళ్ళాడు అని అనగానే అమూల్య ఆ హోటల్ పేరుని చెప్తుంది. నర్మదా ప్రేమ ఆ హోటల్కి వెళ్ళి కొన్ని డీటెయిల్స్ తీసుకుంటారు. ఇక ఆ డీటెయిల్స్తో నర్మదా ప్రేమ ఇద్దరు చాలా హ్యాపీ అయ్యి, ఇప్పుడు ఈ నిజాల్ని బయట పెడితే మన ఫ్యామిలీకి ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయక్క అని ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక భద్రవతి, విశ్వ, సేనాపతి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భద్రావతి, రే విశ్వ ఒకసారి టీవీ ఆన్ చేయరా అని అనగానే ఇక విశ్వ అలాగే అత్త అని టీవీ ఆన్ చేసి చూస్తూ ఉంటాడు. అలా టీవీ ఆన్ చేయగానే స్క్రీన్ పైన నర్మద కనిపిస్తూ ఉంటుంది. నర్మదాని అలా టీవీలో చూసి భద్రావతి, సేనాపతి, విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఈ నర్మద మీడియా దగ్గరికి ఎందుకు వెళ్ళింది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక నర్మద మాట్లాడుతూ ఉంటుంది. మీడియా వాళ్ళు ఎందుకు మేడం మమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పారు? ఏవో నిజాలు చెప్తాను అన్నారు, ఏంటా నిజాలు అని అనగానే ఇక నర్మద, ఇది ఒక కుటుంబానికి సంబంధించిన నిజం, ఒక ఆడపిల్ల జీవితానికి సంబంధించిన నిజం. ఒక దుర్మార్గుడి పగతో ఒక అమ్మాయి జీవితం ఎలా బలైపోయిందో మీ అందరికీ తెలియాలని ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలిచాను అని నర్మద మాట్లాడుతూ ఉంటే విశ్వ, భద్రావతి, సేనాపతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రేయ్, ఈ పిల్ల ఎవరి గురించి మాట్లాడుతుందిరా అని అంటూ ఉంటే నాకు అదే అర్థం కావట్లేదత్తా అని విశ్వ అంటాడు. ఇక నర్మద తన ఫోన్లో ఉన్న వీడియోని ఆన్ చేసి మీడియా అందరికీ చూపిస్తూ ఉంటుంది. చూడండి, మా మామయ్య గారు రామరాజు గారు, ఆయన ఎంతో పరువుగా బ్రతుకుతున్నారు. అలాంటి అతని కూతురు అమూల్యని విశ్వ బలవంతంగా తీసుకెళ్ళి ఒక రాత్రి మొత్తం తనని గదిలో బంధించి తన క్యారెక్టర్ పైన మచ్చ వేశాడు అని ఇక నర్మద చెప్తూ ఉంటే ఇక విశ్వ, భద్రవతి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ రోజు విశ్వ అమూల్యతో మాట్లాడిన మాటలన్నీ కూడా ఆ వీడియోలో రికార్డ్ అయి ఉంటాయి. నేను మీ నాన్న మీద పగతోనే నిన్ను ప్రేమ పేరుతో ట్రాప్ చేశాను. ఇప్పుడు నిన్ను నేను పెళ్లి చేసుకోను, తీసుకెళ్ళి నీ క్యారెక్టర్ బ్యాడ్ అని అందరి ముందు ప్రూవ్ చేస్తాను. అప్పుడు జీవితాంతం నీకు పెళ్ళి కాదు, మీ నాన్న గుండె పగిలి చేస్తాడు. అప్పుడు నా పగ చల్లారుతుంది.
అని విశ్వ అన్న మాటలన్నీ కూడా వీడియోలో రికార్డ్ అయి ఉంటాయి. అదంతా నర్మద మీడియా ముందు బయట పెడుతుంది. అది చూసి భద్రావతి విశ్వ సేనాపతికి పిడుగుపడినంత పనైపోతుంది. ఇక భద్రావతి అయితే, రే విశ్వ, ఈ నర్మదా ఏంట్రా ఇలా చేసింది? అంటే నువ్వు అమూల్యని పెళ్లి చేసుకోలేదా? దాని మెడలో తాళి కట్టనే లేదా అని అనగానే, నేను ఎన్నిసార్లు చెప్పానత్తా, నేను ఆ అమూల్యని పెళ్లి చేసుకోలేను. అదే మెడలో తాళి వేసుకొని వచ్చి నాకు షాక్ ఇచ్చింది. కానీ ఇప్పుడు ఈ నర్మదా ఏంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చింది అని టెన్షన్ పడుతూ ఉంటారు. మరోపక్క ఆ న్యూస్ని హాస్పిటల్లో ఉన్న భద్రావతి, చందు, సాగర్, ధీరజ్ అందరూ చూస్తూ ఉంటారు. అమూల్య ఏ తప్పు చేయలేదని విశ్వనే బలవంతంగా ఎత్తుకెళ్లారని అందరికీ అర్థమైపోతుంది. అది చూసి వేదవతి, చందు, సాగర్, ధీరజ్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. రే, నిజంగానే నిజంగానే నా కూతురు ఏ తప్పు చేయలేదురా, ఆ విశ్వగాడే దాన్ని బలవంతంగా ఎత్తుకెళ్ళిపోయాడు. మీ నాన్నని ఇలా బాధ పెట్టాలని వాడిదంతా చేశారా అని అంటూ ఉంటే ఇక చందు, సాగర్, ధీరజ్ కూడా చాలా సంతోషపడతారు. అవునమ్మా, మన చెల్లి ఎలాంటిదో మనకి తెలీదా? దానికి నాన్నంటే ప్రాణం. అలాంటి అమూల్య తప్పెందుకు చేస్తుంది? దీని వెనుక ఏదో కారణముందని నేను ముందే అనుకున్నాను అని ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నాన్న ఏ పరువు అయితే పోయిందని ఎంత బాధపడ్డారో ఇప్పుడు అదే పరువు మళ్ళీ తిరిగి వచ్చింది. నర్మదా ఆ విశ్వగాడి నిజస్వరూపాన్ని మీడియా ముందు బయటపెట్టిందమ్మా, ఇప్పుడు మనకి ఏ ప్రాబ్లం లేదు అని అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. రే, ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే చాలా సంతోషిస్తారా అని అనగానే అలాగేనమ్మా అని రామరాజు దగ్గరికి వెళ్తారు. రామరాజు మాత్రం స్పృహ లేకుండా కళ్ళు మూసుకుని ఉంటారు. ఇక రామరాజుని ఆ పరిస్థితిలో చూసి అందరూ ఎమోషనల్ అయిపోతారు. వేదవతి అయితే, ఏమండి, మీరు మన కూతురు మీద పెట్టుకున్న నమ్మకం నిజమైందండి. అది ఏ తప్పు చేయలేదు. ఆ విశ్వగాడే దాన్ని బలవంతంగా ఎత్తుకెళ్ళి దాని జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో మన కూతురు తాళిని తనే మెడలో వేసుకుంది. అంతేకాని తనేమీ ఇష్టపడి విశ్వతో వెళ్ళిపోలేదండి. మీరు కళ్ళు తెరవండి, మీ కూతురు ఏ తప్పు చేయలేదు అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా రామరాజు దగ్గరికి వెళ్ళి, నాన్న, మీరు అమూల్య మీద పెట్టుకున్న నమ్మకమే నిజమైంది. మన అమూల్య ఏ తప్పు చేయలేదు నాన్న, మీ చిన్న కూతురు ఏ తప్పు చేయలేదు అని ధీరజ్ అంటూ ఉంటే ఆ శబ్దానికి రామరాజులో చలనం మొదలవుతుంది. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు రామరాజు. కళ్ళు తెరిచేసరికే అక్కడ వేదవతి, చందు, సాగర్, ధీరజ్, తిరుపతి అందరూ కూడా చాలా సంతోషంగా కనిపిస్తారు. ఇక రామరాజు, బుజ్జమ్మ, నేను విన్నది నిజమేనా? నా కూతురు అమూల్య ఏ తప్పు చేయలేదా అని అనగానే ఇక వేదవతి కూడా, అవునండి అదే నిజం, మీ కూతురు ఏ తప్పు చేయలేదు, ఆ విశ్వగాడే బలవంతంగా అమూల్యని ఎత్తుకెళ్ళాడు, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని ఇక వీడియోని రామరాజుకి చూపిస్తూ ఉంటారు. అందులో ఉన్న మ్యాటర్ మొత్తం చూసి రామరాజు చాలా సంతోషపడతాడు. నర్మద మీడియా ముందు ఆ నిజాన్ని బయట పెట్టడం చూసి రామరాజు కూడా చాలా సంబరపడిపోతాడు. నాకు తెలుసు బుజ్జమ్మ, నా బిడ్డ ఏ తప్పు చేయలేదని, అది ఈ రామరాజు కూతురు తప్పెలా చేస్తుంది అని రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. బుజ్జమ్మ, నేను వెంటనే నా కూతుర్ని చూడాలి బుజ్జమ్మ అని అనగానే అది ఇందాకే ఇక్కడికి వచ్చిందండి, దానివల్లే మీకు ఈ పరిస్థితి వచ్చిందని బయటికి పంపించేశాను, ఇప్పుడే చిన్నోడు వెళ్ళి మీ కూతుర్ని తీసుకొస్తాడు, రే చిన్నోడా అని అనగానే అలాగేనమ్మా అని ధీరజ్ అక్కడి నుంచి అమూల్యని తీసుకురావడానికి వెళ్తాడు. ఈ విధంగా మీడియా ద్వారా నర్మద విశ్వ నిజస్వరూపాన్ని బయట పెట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.